December twenty second sorry sorry December twenty second సంబంధించి R R B group D exam centre review. So దీన్ని ఎంతగా మీరు హైప్ చేస్తారో, ఈ వీడియోకి ఎన్ని లైక్స్, ఎన్ని కామెంట్స్, సో ఎంత షేర్ చేస్తారో దాన్ని బట్టి మాకు వ్యూస్ అనేది బజ్ క్రియేట్ అవుతుంది. దాన్ని బట్టి నేను నెక్స్ట్ తర్వాత రోజు షిఫ్ట్ వన్ అనేది చేయడం జరుగుతుంది. రోజుకి షిఫ్ట్ వన్ అనేది చేసే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నా, కానీ ఇది ఉందా టఫ్ ఉంది మీడియం మ్యాథ్స్ పరంగా ఎలా ఉందన్న?
మోడరేట్గా అనిపించింది. మ్యాథ్స్ పర్లేదు, రీజనింగ్ ఈజీగా ఇచ్చాడు.
రీజనింగ్ మరి కరెంట్ అఫైర్ జీకే కవరింగ్ ఎలా ఉంది?
కర కరెంట్ అఫైర్స్ కొంచెం టఫ్గా అడుగుతున్నాడు.
పేపర్ ఓవరాల్గా చూసుకుంటే ఈజీ అంటే టఫ్?
మోడరేట్.
మోడరేట్గా ఉంది. మీకు తెలిసిన
అంటే మ్యాథ్స్ మోడరేట్గా ఇచ్చాడు, అంటే లెంత్గా వస్తున్నాయి sums.
okay okay right right right
reasoning ఈజీగానే ఇచ్చాడు.
okay
science పర్లేదు, కరెంట్ అఫైర్స్ కొంచెం టఫ్.
మీకు తెలిసిన ఒక రెండు క్వశ్చన్స్ ఏమైనా?
క్వశ్చన్స్
ఏదైనా పర్లేదు, జీకే అయినా కరెంట్ అఫైర్ అయినా మ్యాథ్స్ అయినా రీజనింగ్.
మ్యాథ్స్ ఎక్కువ మనకి దీని మీద అడుగుతున్నాడు, సింప్లిఫికేషన్ సమ్స్ ఎక్కువ అడుగుతున్నాడు.
ఓకే రైట్ అన్న.
నెక్స్ట్ రీజనింగ్ మనకి సిట్టింగ్ అరేంజ్మెంట్ ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాడు అది.
ఓకే ఓకే
నెక్స్ట్ ఫిజిక్స్ బేసిక్స్ యూనిట్స్ మీద వీటి మీద అడుగుతున్నాడు. బయాలజీ బేసిక్స్ అడిగాడు.
okay okay okay
chemistry ఎక్కువ ఇలాగ అడుగుతున్నాడు, ఏంటంటే స్టేట్మెంట్ రూపంలో ఇచ్చే అడుగుతున్నాడు.
స్టేట్మెంట్ రూపంలో ఇస్తున్నాడు. ఒక ఏఆర్బి, అందులో ఏది తప్పు ఏది right.
ఏ అంటే ఏ అలాగ ఇస్తున్నాడు.
Okay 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 chemistry అలాగే వస్తుంది.
chemistry ఎక్కువ అదే వస్తుంది. అదే Current అఫ current affairs ఇంకా అన్నీ మిక్స్డ్ అనమాట.
So all the best. Okay okay మీరు ఏ జోన్కి అప్లై చేసుకున్నారా?
భువనేశ్వర్.
భువనేశ్వర. ఓకే, ఎంత స్కోర్ వరకు అటెంప్ట్ చేశారు?
నేను అటెంప్ట్ చేయడం అయితే సెవెంటీ ఎయిట్ అలాగ అటెంప్ట్ చేశాను.
ఓకే అమ్మా, ఆల్ the best అమ్మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం famous YouTube channel. Thank you. ఎలా ఉంది పేపర్? ఎలా ఉంది
Uh, paper was very, very easy.
paper? Easy Moderate difficult?
Not uh, moderate, not uh, easy, was equal.
Maths కా
Math twenty-five question about uh, trigonometry and uh, algebra are very, very less one.
Telugu మాలూమ్ నహీ?
But I don't know the Yeah.
Telugu Telugu okay okay reasoning reasoning
Reasoning is very easy, sitting arrangement four five question are per shift, and blood are two three question, and coding decoding are very uh, conceptual question like uh, thoda moderate.
okay okay current affair
Current affair I have no idea because I don't know see that.
G K
G K very moderate.
very moderate है.
Yeah.
कुछ कुछ क्वेश्चन आ रहा है पेपर वाला होता है.
Uh, paper. So I can tell you because I have paper is very bad.
कितना अटेम्प्ट है?
Uh, I was at time uh, seventy-six.
Seventy six.
Yeah.
Oh best score. Okay
But uh, not equal seventy approx maybe right.
okay
Then six question I was not.
okay all the best, all the best. Tough ఉంది మీడియం ఉంది మ్యాథ్స్ పరంగా పేపర్ తెలుగు नहीं తెలుగు పేపర్ कैसे है पेपर?
तेलुगु नहीं आता है। गया ठीक ठाक था।
ఈజీ था मॉडरेट था difficult?
moderate Moderate.
Moderate. Maths
Maths भी वो मॉडरेट टाइप का।
रीजनिंग
रीजनिंग थोड़ा वो सीटिंग अरेंजमेंट का आया था ज़्यादा।
Current affair,
current affair भी, करंट अफेयर टॉप था थोड़ा।
G K
हाँ, वही जीके करंट अफेयर में है ना। और जो वो वो था ना, साइंस था, साइंस का वो साइंस का थोड़ा मतलब
कितने साइंस का कुछ कुछ क्वेश्चन आ रहा है।
नहीं नहीं, साइंस का सब मतलब वो न्यूमेरिकल आया है।
ओके,
हाँ, वो थोड़ा टफ था साइंस, और जो जीके का था वो थोड़ा टफ था। और बाकी
पेपर कितना अटेम्प्ट ओवरऑल कितना अटेम्प्ट है?
Item eighty five.
Eighty five. Best, all the best, all the best. Exam ఉంది, పేపర్ ఓవరాల్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
మ్యాథ్స్ పరంగా ఎలా ఉందా?
మ్యాథ్స్ కొంచెం టఫ్ ఉంది.
మ్యాథ్స్, రీజనింగ్, రీజనింగ్, G K current affair అన్న
రీజనింగ్ ఈజీగా ఉంది, ఈజీగానే ఉంది. పర్లేదన్న, బాగానే ఉంది పేపర్ అయితే. ఒక మ్యాథ్స్ ఒకటి.
పేపర్ ఓవరాల్ ఎంతవరకు అటెంప్ట్ చేయొచ్చు నాన్న?
నేనైతే సెవెంటీ ఐటమ్ చేశాను.
మీకు తెలిసిన ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఏమైనా చెప్పగలరా? ఐడియా ఉంది లేదు? ఐడియా లేదు. All the best. Maths పరంగా ఎలా ఉంది నాన్న?
మ్యాథ్స్ ప్రిపేర్ అవ్వలేదండి అంత అయితే.
ఓకే ఓకే, ఎంతవరకు వస్తుంది? మీ మీ పరంగా ఎలా ఉంది? ఈజీ ఉందా, టఫ్ ఉందా, మీడియం ఉందా?
టఫ్గానే ఉంది.
మీకు తెలిసిన క్వశ్చన్స్ ప్రిపేర్ అవ్వకపోయిన క్వశ్చన్స్ ఐడియా ఉంటాయి కదా.
ఆహా, లేదు, నేను ఇంకా జాయిన్ అయ్యాను ఇంక ఇన్స్టిట్యూట్లో వన్ వీక్ అవుతుంది.
Okay, all the best, all the best. Easy ఉందా, టఫ్ ఉందా, మీడియం ఉందా?
పర్లేదన్న, బాగానే ఉంది. కరెంట్ అఫైర్స్ కొంచెం టఫ్గా ఇస్తున్నాడు.
టఫ్గా ఉందండి. మ్యాథ్స్ పరంగా?
మ్యాథ్స్ పరంగా కొంచెం లెంత్గా ఇస్తున్నాడు అనమాట.
ఓకే ఓకే,
అది చదవడానికి టైం క్యాలిక్యులేట్ చేసుకోవాలి దానికి.
రీజనింగ్ నాన్న?
రీజనింగ్ బాగుంది అన్న, రీజనింగ్ బాగుంది.
Current affair, G K, G K
G K moderate, G K moderate.
moderate.
Current affairs మాత్రం బాగా టఫ్గా ఇస్తున్నాడు.
మనం మనం ఎంతవరకు అటెంప్ట్ చేయొచ్చు?
మనం ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వరకు అటెంప్ట్ చేయొచ్చు అన్న కరెక్ట్గా.
అంటే టఫ్గానే ఉంది. మోడరేట్ సిక్స్టీ ఫైవ్ మీ పరంగా చేశారు.
సిక్స్టీ సిక్స్టీ వరంగా
ఓకే ఓకే, మీకు తెలిసిన రెండు క్వశ్చన్స్ ఏమైనా ఐడియా ఉన్నాయా? గుర్తున్నా?
లేవన్నా.
Okay okay, all the best, all the best. Please subscribe your subscribe YouTube channel. Maths పరంగా ఎలా ఉందా?
ఒక నిమిషం ఆగా.
మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది? రీజనింగ్ ఎలా ఉంది?
బాగుందన్న, బాగుంది.
అండి RRB గ్రూప్ డి review చేయండి, review చేయండి అంటే ఇక్కడ రెస్పాండే సరిగ్గా ఉండదు. సో మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టి మేము review చేస్తాం. ఇక్కడ ఎంతమంది వచ్చినా కొంతమంది చెప్పేవాళ్ళు, కొంతమంది చెప్పని వాళ్ళు. సో ఇక్కడైతే సో రెస్పాండ్ అయ్యే అభ్యర్థులు RRB గ్రూప్ డి నుంచి మీ మన విజయనగరం పిల్లవాళ్ళు పారిపోతుంటే మనం ఏం చెప్తాం చెప్పండి. సో ఇంకెందుకు కలుస్తాం, అడిగే ప్రయత్నం అయితే చేద్దాం, అనొద్దు. తెలుగు అభ్యర్థులు కొంచెం కొంచెం టచ్ అవుతున్నారు, వాళ్ళు ఏమో నిరాకరిస్తున్నారు. సో ఈ వాళ్ళకి ఒడియా వాళ్ళు ఎక్కువ వస్తున్నారు, వాళ్ళు చెప్పేవాళ్ళు చెప్తున్నారు. సో అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఎగ్జామ్ ఉందన్న తెలుగు ఏమో హిందీ పేపర్ కైసే మ్యాథ్స్ మ్యాథ్స్ కా
हिंदी। अच्छा है। मैथ ठीक, मैथ ठीक ठाक है, मैथ इजी है, बाकी करंट अफेयर थोड़ा हार्ड है।
కుछ कुछ क्वेश्चन आ रहा है పేపర్ ఓవరాల్ కా नहीं मालूम। ఈజీ ఉందా, టఫ్ ఉందా, మీడియం ఉందా?
మీడియం ఉంది. కరెంట్ అఫైర్స్ కొంచెం హార్డ్ ఉన్నాయి.
ఓకే ఓకే, మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది నాన్న?
మ్యాథ్స్ రీజనింగ్ పర్లేదు, మ్యాథ్స్ కొంచెం మెన్స్ మెన్స్ వస్తున్నాయి.
ఓకే ఓకే
సైన్స్ కొంచెం డిఫికల్ట్గా ఉంది అంతే.
okay okay ఓకే ఓకే
పర్లేదు, మీడియం మోడరేట్గా ఉంది. ప్రాక్టీస్ చేస్తే అవుతుంది.
మీకు తెలిసిన ఒక రెండు క్వశ్చన్స్ చెప్పగలరా? ఎందు ఏ కంటే అయినా పర్లేదు, మ్యాథ్స్ అయినా, రీజనింగ్ అయినా, కరెంట్ అఫైర్ అయినా, జీకే అయినా.
అందుగా మరి గుర్తులే పర్లేదు.
గుర్తు రావట్లేదు. సో మన తెలుగు అభ్యర్థి అండి, నిజంగా ఆగి review ఇచ్చారండి. సో మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది review ఇస్తే నేను చేయగలను. ఇక్కడికి వస్తున్నా, నేను ఎంతో కష్టపడుతున్నా, ఆపుతున్నా, కొంతమంది వెళ్ళిపోతున్నారు. మీరేమో review చేయండి review చేయండి టచ్ చేస్తున్నా, నేను review చేయడానికి వచ్చా. సో మీరు ఇచ్చే రెస్పాండ్ బట్టి నేను review చేయడానికి నెక్స్ట్ షిఫ్ట్ రాగలను. రెస్పాండ్ లేనప్పుడు ఇక్కడికి వచ్చి నేను కెమెరా పట్టుకుని వెళ్ళిపోవడం తప్ప ఏముంటుంది కదా అన్న.
అవునండి.
So thank you, thank you so much నాన్న, ఎందుకంటే ఆగి review చెప్పినందుకు Thank you so much నాన్న.
okay okay.
All the best. V Z M famous T V, please subscribe V Z M famous T V YouTube channel.
ఏంటి?
ఇదిగోండి VZM famous TV, ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్. ఎలా ఉంది నాన్న ఎగ్జామ్? ఉంది బాగుంది.
బాగుంది, పర్లేదు
మ్యాథ్స్ పరంగా ఎలా ఉంది నాన్న? మ్యాథ్స్ పర్వాలేదా? ఎలా ఇస్తాను మ్యాథ్స్లోనా?
పర్లేదండి. మ్యాథ్స్ కూడా రీజనింగ్ కూడా పర్లేదు, నార్మల్ అంత.
రీజనింగ్ అన్న, రీజనింగ్ జీకే కరెంట్ అఫైర్ ఫైనల్గా చూసుకుంటే
జీకే కూడా పర్లేదు, అది కూడా
కరెంట్ అఫైర్ అన్న ఎలా ఇస్తారంటే పేపర్ లెంతీగా ఉందా? టైం సరిపోతుందా? టైం సరిపోతుందా?
టైం సరిపోతుంది మాకు.
టైం సరిపోతుందా? మీ మీరు ఏ జోన్కి అప్లై చేస్తున్నారా?
నేనా
మీరు ఏ జోన్కి అప్లై చేశారన్నా?
Twenty twenty four four
twenty zone zone ఏ జోన్కి అప్లై చేశారు?
ఏ జోన్ మా ఇది భువనేశ్వర్.
భువనేశ్వర, చెన్నై? భువనేశ్వర. మీకు తెలిసిన ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఏమైనా చెప్పగలరా? గుర్తు వస్తుందా?
గుర్తుకంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ గురించి ఒక
ఓకే ఓకే. జమ్మూ కాశ్మీర్ గురించి
అంటే అక్కడ ప్రధానమంత్రి ఎవరని చెప్పారు, ముఖ్యమంత్రి, అదొకటి పడింది, అది కూడా బాగుంది.
ఇంకా ఇంకా ఇంకేమైనా ఐడియా ఉందా?
ఇంకా ఐడియా అంత లేదు.
అదే మీకు తెలుగు కాదు కదా ఒరిజినల్, అర్థమవుతుంది కాబట్టి తెలుగు బాగా మాట్లాడుతున్నారు.
లేదు నా మాది అంటే ఒరిస్సా.
ఓకే ఓకే. ఓవరాల్గా ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు? कितना అటెంప్ట్ ఓవరాల్ का హండ్రెడ్ కా అటెంప్ట్ హండ్రెడ్ హండ్రెడ్ చేశారా?
అవును, చేసాం ఒక హండ్రెడ్ లాగా.
ఓకే, ఆల్ the best మా. Please subscribe Vijay famous YouTube channel. पर कैसे है
पेपर पेपर बहुत अच्छा गया, जो कि पेपर बहुत ही देखा जाए तो पेपर उतना हार्ड नहीं था, लेकिन अभी के टाइम पे तो कंपटीशन बहुत चल रहा है अ, अपने गवर्नमेंट के एग्जाम में, तो बढ़िया था पेपर, एकदम सॉलिड गया है। अ, आशा करेंगे कि हम आ जाए, हमारा सिलेक्शन हो जाए।
मैथ्स मैथ्स
मैथ मैथ थोड़ा डिफिकल्ट था।
मैथ्स रीजनिंग
रीजनिंग रीजनिंग ठीक था, लगभग देखा जाए तो अच्छा ही था।
G K and current affair?
GK कुछ कह नहीं सकते क्योंकि वो भी थोड़ा अपना हार्ड गया है।
Current affair
current affair normal था।
सो पेपर ओवरऑल का कितना अटेम्प्ट है?
हम्म टोटल हंड्रेड मार्क का क्वेश्चन पेपर था, nineteen minute nineteen minute ninety minute में।
कितना अटेम्प्ट है? नाइन्टी क्वेश्चन है। कितना अटेम्प्ट है ओवरऑल का?
अटेम्प्ट नहीं है, single attempt.
Okay okay okay. कुछ कुछ क्वेश्चन आ रहा है करंट अफेयर से, जीके से कुछ कुछ क्वेश्चन आ रहा है ये क्वेश्चन।
हम्म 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 जी। अ, कुछ कुछ क्वेश्चन ऐसे देखो, अ, जो क्वेश्चन था मतलब ऐसे सोच सकते पच्चीस इजी क्वेश्चन थे, पच्चीस हार्ड क्वेश्चन थे, ऐसे थे।
Okay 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 all the best. చెప్పండి. చూసారు కదండి, అభ్యర్థులు అయితే నిరాకరిస్తున్నారు. మీ గ్రూప్ అభ్యర్థులు నిరాకరిస్తే ఏం చేయాలని చెప్పండి. ఓ మీరు review లో ఏమైనా చేయండి చేయండి అంటారు. ఇక్కడ గ్రూప్ అభ్యర్థులు ఏమో వచ్చేసి ఒక్కరు కూడా చెప్పేటట్టు లేరు, మీరేమో చేయమంటారు. నాన్న ఎగ్జామ్ సరే,
రాయలేదు ఇంకా.
ఎగ్జామ్కి వెళ్తారు మీరు, చెప్తారు మీరైనా సరే నెక్స్ట్ షిఫ్ట్కి వచ్చేటప్పుడు.
ఫోటో తీసుకున్నాయి.
సో సో చూడండి, మనం చాలా ఎక్కడైతే శ్రమిస్తున్నాం, కాకపోతే గ్రూప్ అభ్యర్థులు చాలా మంది చెప్పకుండా నిరాకరిస్తున్నారు. సో మీరేమో కామెంట్లో వచ్చి అన్న ఏపీటీ review చేసుకుంటున్నారు, మీరు మా review చేయట్లేదు, మేము అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చి మీరు చేసే పని మీరు చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఇక్కడ ఎవరైనా review చేస్తేనే కదా, ఎవరైనా చెబితేనే కదా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది నెక్స్ట్ రాడాకి. సో సో పొలిటికల్కి లేదమ్మా, పొలిటికల్కి అయితే మనం సో పొలిటికల్ వెళ్ళమని మన గ్రూప్ డి అభ్యర్థి నాకైతే సలహాలు ఇస్తున్నారు. దీనిపై మీ కామెంట్ కూడా తెలియజేయండి. సో సో చూసుకుంటే ఆ సో ఇదండి ఈ రోజు review చూసుకుంటే మన తెలుగు అభ్యర్థులు చాలా తక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే ఎక్కువగా ఒడిస్సా క్యాండిడేట్స్ ఎక్కువగా ఉన్నారు, మన తెలుగు ఆస్పిరెంట్స్ తక్కువగా ఉన్నా సరే రెస్పాండ్ అయితే చాలా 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 తక్కువ అనమాట. ఒక పది మంది వస్తే ఒక్కరు రెస్పాండ్ అవుతున్నారు.